Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో గులాబీ పువ్వులు ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా గులాబీ పువ్వులు ఇంట్లో చేసుకోవాలి అంటే అమ్మో అది చాలా కష్టం, గుత్తి నుంచి పువ్వు ఊడిరాదు, ఇదంతా ఎందుకు రిస్క్, మనం బయట తెచ్చేసుకుని తినేయచ్చు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇలా ఇంట్లోనే సులభంగా చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటి అనేది నేను వీడియోలో క్లియర్గా చెప్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. సో ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండిని నిండుగా కప్పు నిండుగా తీసుకోండి అండ్ మెత్తగా ఉండాలి పిండి. నెక్స్ట్ అదే కప్పుతో 1 కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. మీరు కావాలంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకుని ఈ గిన్నెను పక్కన పెట్టుకుని నెక్స్ట్ మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 1 కప్పు వరకు పంచదార, ఒక 3 నుంచి 4 వరకు యాలకులను వేసుకోండి. మీ దగ్గర యాలకుల పొడి ఉంటే సపరేట్గా వేసుకోవచ్చు కూడా. సో నా దగ్గర లేదు ప్రస్తుతానికి, అందుకే ఇందులో గ్రైండ్ చేసి వేస్తున్నాను. ఇలా మెత్తగా పొడి చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసి ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. పంచదార, మైదా పిండి, అలాగే బియ్యం పిండి ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో 1 కప్పు వరకు కొబ్బరి పాలను తీసుకోండి. కొబ్బరి పాలు అనేవి ఇంట్లోనే హ్యాపీగా తీసేసుకోవచ్చు, కొంచెం చిక్కగా తీసుకుంటే బాగుంటుంది. లేదు అని అనుకుంటే బయట మార్కెట్లో కూడా ఇప్పుడు ఈజీగా దొరుకుతున్నాయి, తెచ్చుకుని డైరెక్ట్గా వాడుకోవచ్చు కూడా. నెక్స్ట్ ఇందులోకి అవసరం పడతాయి వాటరు 3 నుంచి 4 కప్పుల వరకు పట్టొచ్చు. ఒకటేసారి నీళ్ళు అనేవి పోయొద్దు, ఫస్ట్ 2 కప్పులు పోసుకుని చూడండి కన్సిస్టెన్సీ. ఆ తర్వాత మూడో కప్పు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో నీళ్ళు ఒక్కసారి పోసారంటే ఒకటి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది, 2 తర్వాత కలపడానికి చాలా కష్టపడతారనమాట. కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మీకు కూడా ఈజీగా ఉంటుంది. విస్కర్తో కలుపుకోవడం కష్టంగా ఉందా అన్న వాళ్ళు చేత్తో చక్కగా కలిపేసుకోవచ్చు నలుపుకుంటూ. మొదటి 2 కప్పులు కూడా డైరెక్ట్గా పోసేసేయండి, కన్సిస్టెన్సీని చూసుకోవాల్సిన అవసరం లేదు. మూడో కప్పు దగ్గర మాత్రం చూసుకుంటూ పోసుకోవాలి. అండ్ మరొక విషయం, మీరు తీసుకునే గిన్నె కూడా, అంటే ఈ పిండి వేసుకునే గిన్నె కూడా కొంచెం లోతుగా ఉన్నది, వెడల్పు తక్కువ ఉన్నది తీసుకున్నారనుకోండి ఎక్కువ మీకు పువ్వులు అనేవి చక్కగా నీట్గా వస్తాయి. లేదంటే పిండి తక్కువ పడుతుంది గుత్తికి, అది గుర్తుంచుకుని తీసుకోండి. ఇలా పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. నాకైతే 3 కప్పులకి ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు అనేవి మిగిలాయి. అలా మీరు చూసుకుని కలుపుకోవాలి. ఇలా ఒక స్పూన్ కానీ గరిటె కానీ తీస్తే ఒక లేయర్ లాగా రావాలి. థిక్గా ఉండకూడదు, కొంచెం పలుచగానే ఉండాలి. అంటే దోశ పిండి కొంచెం జారుగా ఉంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గులాబీ పూల గుత్తి చూపిస్తాను. ఇలా నాన్ స్టిక్వి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో వస్తున్నాయి, మీకు నచ్చినవి తీసుకోండి. నార్మల్ దాంతో కూడా వస్తాయి, రావని కాదు, కాకపోతే దానికి టిప్స్ వాడాలి అండ్ కొంచెం ఓపిక ఉండాలి దానికి చేసుకోవడానికి. నార్మల్ది కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో కూడా ఉంది, దాని లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి. ఇప్పుడు నేనైతే నాన్ స్టిక్ దాంతోనే చేసి చూపిస్తున్నాను. నా దగ్గర 2 షేప్స్ ఉన్నాయన్నమాట. చిన్నది ఒకటి, పెద్దది ఒకటి. నేను ఈరోజు పెద్దదాంతో చేసి చూపిస్తాను. దానికోసం స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె ఎంత పోసుకోవాలి అంటే మనం గుత్తే ఇలా నూనెలోకి పెడితే కొంచెం నూనె పైకి ఉండేట్లు పోసుకోండి. ఇప్పుడు ఈ గులాబీ పువ్వు గుత్తును హై ఫ్లేమ్లో పెట్టి నూనెలో పెట్టే వేడవనివ్వండి. ఆ నూనె కాగుతున్నంతసేపు పువ్వు అనేది అందులోనే ఉండాలి. సో ఇలా నూనె వేడైన తర్వాత మీడియం హీట్లో ఉండాలి, ఎక్కువ హీట్లో కూడా ఉండకూడదు. ఇప్పుడు ఇలా తీసుకుని మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా పిండిని, దానిలోకి ఇలా కొంచెం ఖాళీ ఉండేట్లు ముంచుకోండి. ఇలా మీకు దానికి పిండి పట్టుకోలేదంటే నూనె ఇంకా వేడవ్వలేదు అని అర్థం. మరీ ఎక్కువగా సరసరా అని సౌండ్ వస్తుందని అంటే బాగా ఎక్కువగా ఉందని అర్థం. ఇది మెయిన్ టిప్ అనమాట. సో ఇది చూసుకుంటూ మీరు టెంపరేచర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు 2-3 వేసారంటే ఓకే, ఇంత వేడిలో కరెక్ట్గా వస్తాయి అని అర్థమవుతుంది అనమాట. టెంపరేచర్ ఒక్కటే దీనికి గుర్తు. టెంపరేచర్ కరెక్ట్గా ఉందంటే అలా వేసిన వాళ్ళు వేసినట్టే తీసేసేయచ్చు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా కొంచెం ఖాళీ ఉండేట్లు ముంచుకుని నూనెలోకి పెట్టుకోవడమే. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. అలా వేసిన వెంటనే గుత్తు నుండి ఎంత చక్కగా సపరేట్ అయిందో. సో ఇదనమాట. ఇలా నాన్ స్టిక్ దాంతో చేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి. ఇలా కొంచెం కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. నూనెలో ఉన్నప్పుడు ఇవి కొంచెం మెత్తగానే ఉంటాయి. కలర్ వస్తే చాలు తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. అన్నీ ఒకదాని మీద ఒకటి వేయకోకుండా కొంచెం సపరేట్గా పెట్టుకున్నారనుకోండి, నూనె కూడా పోతుంది అండ్ అవి షేప్ కూడా మారుకోకుండా ఉంటాయి. మీరు ఏ షేప్లో నూనెలోంచి తీసిన తర్వాత ఉంటాయో అలాగే ఉంటాయి. కొంచెం చల్లారితే చాలు మంచి క్రిస్పీగా తయారైపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ గులాబీ పువ్వుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా కొద్దిగా పిండి కలుపుకుంటే చాలు, చాలా పువ్వులు వస్తాయి. ఇక్కడ నేను మీకు ఒక 2 గుత్తెలు కూడా తుంపి చూపిస్తున్నాను. విన్నారా సౌండ్? ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.